ఈ వైసీపీ వాళ్ళ వీడియోస్ వాళ్ళ గురించి చెప్పడం మానేద్దామని చాలాసార్లు అనుకుంటున్నాను నేను. ఎప్పుడు అనుకున్నా కానీ వాళ్ళ నుంచి ఏదో ఒకటి అట్రాక్టిఫుల్ ఇన్ఫర్మేషన్ బయటకు వస్తానే ఉంది. అది వినటానికి ఆసక్తి మాత్రమే, జనానికి ఉపయోగం లేదు దానివల్ల. అయితే జనానికి ఉపయోగం లేనిది ఎందుకు అని మనం అనుకుంటే, ఏదో జరిగిన విషయం వాస్తవాలు కొన్ని మన దగ్గర ఉన్నాయి కాబట్టి మనం మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా వాస్తవాలు చెప్పడం మన బాధ్యత కాబట్టి తప్పట్లేదు. దీనివల్ల ప్రజలకి ఏంటి ఉపయోగం అంటే ఏమీ లేదు. మొన్న మిస్టర్ విజయసాయి వ్యవహారం కావచ్చు, సెవెంటీ ప్లస్లో ఆయన చేసినటువంటి వ్యవహారం కావచ్చు, ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో ఉండగానే అంబటి రాంబాబు ఫోన్స్, సంజన అంజన ఏదేదో ఆ ముస్లిం అమ్మాయి అన్నాడు కదా, అవి కావచ్చు. కాస్త ముందుకెళ్తే ఆ గోరంట్ల మాధవ్ న్యూడ్ వీడియో వీడియోస్ కావచ్చు, ఏదైనా చిచ్చి ఇవన్నీ చెప్పుకుపోతూ ఉంటే చెత్త, ప్రజలకేం ఉపయోగం లేదు దీనివల్ల, కాలక్షేపం అంతే. అయితే ఇప్పుడు తాజాగా ఒకటి మనం చూస్తున్నాం కదా, పొద్దుటే మనం యూట్యూబ్ ఆన్ చేసేటప్పుడు టప్ అని చెప్పేసి కనపడుతుంది. ఏంటిది? దువ్వాడ శ్రీనివాస్ శాసన మండలి సభ్యులైన టెక్కలికి వైసీపీలో పెద్ద లీడర్, ఫైర్ బ్రాండు. ఆయన పాపం ఎంత ఫైర్ బ్రాండ్ అంటే అయ్యి బాబోయ్, పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకుని చెప్పేసి ఆయన ఫైర్ అయిపోయారు. ఆయనకి ఎంతో కోపం వచ్చేసిందంటాడు పాపం, పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకోవటం ఏంటని చెప్పేసి. మరి ఈయనండి శ్రీవాణి అనే ఒక సహధర్మచారిని ఒక భార్యను పెట్టుకుని, ఇద్దరు పెళ్ళీడికి వచ్చినటువంటి అమ్మాయిలు పెట్టుకుని వైద్య వృత్తిలో వాళ్ళు రాణిస్తున్న సమయంలో ఇతను మాధురి అనే అమ్మాయితో సహజీవనం చేస్తున్నాడు గత కొంతకాలం నుంచి. మరి పవన్ కళ్యాణ్ గారు రేణు దేశాయిని పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎవరో జర్మనీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. రేణు దేశాయిని అన్యాయం చేయలేదు కదా, వాళ్ళ పిల్లల్ని చూసుకుంటున్నాడు ఇతను బాగాను, చాలా చక్కగా చూసుకుంటున్నాడు. ఆ కూతురు అంటే మంచి మంచి ప్రాణాలు. మూడు పెళ్ళిళ్ళైనా ఏ భార్యకి అన్యాయం చేసేలేదు కదా ఇతను, సాంప్రదాయబద్ధంగా చేసుకుంటూ వెళ్తున్నారు. మరి ఇతనికి ఎంత కోపం వచ్చేసింది ఏంటి నాకు అర్థం అవ్వలేదు. పోలే కోపించాడు, పెర్ఫెక్ట్ మ్యాన్ అనుకోవచ్చు. ఏం చేశాడు ఇతను? చేశాడు కదా, సరే దీనికి కారణం ఏంటి, ఎందుకు చేశాడు, అసలు వ్యవహారం మొదన్న కారణం ఏంటి మీకు తెలుసా? ఒకే ఒక కారణం, ఒకే ఒక వ్యక్తి, అతనే సకల పాపాల మంత్రి sajjala ramakrishnareddy. అతను చేసిన పాపమే, అతను అన్నింటిలోనే ఎలెట్టేసాడండో. ఈ వ్యవహారం తెలిసాక నాకు అర్థమైంది. ముఖ్యమంత్రి ప్రభుత్వ సలహాదారుడు ఉన్న ఇతను భూ కబ్జాలే కాదు, ప్రభుత్వ వ్యవహారాలే కాదు, శాసనసభ్యుల వ్యవహారాలే కాదు, అన్నదమ్ముల గొడవలతో పాటు, డిస్ప్యూట్స్ ల్యాండ్ సెటిల్మెంట్తో పాటు, భార్యాభర్తల ఇష్యూస్, ఇటువంటి అక్రమ వ్యవహారాల్లో కూడా అతను ఏలెట్టేశాడు. ఏది వదలలేదు మహానుభావుడు. మా ఫ్రెండ్ మంచి జర్నలిస్ట్ సాక్షిలో, ఏది వదలలేదు. ఇందులో కూడా ఎలా ఏలెట్టాడో చెప్పనా మీకు? ఈ వ్యవహారం స్టార్టింగ్లోనే duvvada srinu మాధురితో సహజీవనం చేస్తున్నాడు, దగ్గరగా ఉంటున్నాడు అనే విషయం తెలుసుకున్నటువంటి ఈమె ఈ శ్రీను భార్య శ్రీవాణి గారు స్వయంగా వెళ్ళి sajjala ramakrishnareddy గారిని కలిసి మొరపెట్టుకుంది. సార్, నా భర్త ఇలా చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు, మీరు మందలించండి, నా కాపురాన్ని నిలబెట్టండి అని చెప్పేసి ఆమె కోరుకుంటే ఇతను ఏం చేశాడంటే చూస్తానులే చేస్తా అని చెప్పేసి కాలయాపన చేశాడు. శ్రీనుకు ఫోన్ చేశాడు, శ్రీను నీ భార్య వచ్చింది ఏంటంటే శ్రీను ఏదో చెప్పుంటాడు అతనికి, గురువుగారు ఉంటుంది మీరు ఎందుకు అంటే అతను అక్కడతోటి క్లోజ్ చేశాడు. ఇక అతనికి అది ముఖ్యం కానీ డబ్బే ప్రధానం అనుకుంటాడు కానీ అయ్యో ఒక కాపురాన్ని నిలబెట్టాలని ఉండదు కదా. ఇదే sajjala ramakrishnareddy ప ప్లేస్లో పల్లెటూరులో ఒక గ్రామ పెద్ద ఉన్నాడు అనుకోండి, ఒక ఒక ఆడది వెళ్ళి అంటే నా భర్త ఇలా చేస్తా అంటే అతను ఏం చేస్తాడు? ఆ పెద్ద పెద్దరికాన్ని నిలబెట్టుకుంటాడు అక్కడ. ఆ భర్తని కౌరు పెట్టి నాలుగు తిట్టి చివాట్లు పెట్టి సహజీవనం చేస్తున్న అమ్మాయిని కూడా కౌరు పెట్టి నువ్వు ఎటువంటి తప్పులు చేస్తే చెప్పు దెబ్బలు తింటావు అని చెప్పేసి ఆమె సాగనంపి వీళ్ళిద్దరు కాపురం సజావుగా ఉండేలాగా అతను నిర్ణయం తీసుకుంటాడు. ఆ పెద్దరికం ఈయన దగ్గర లేదు కదా, ఈయన అటువంటి చేయడు కదా, ఏమన్నా ఉంటే కెలికి స్పాట్ చేసి పడేస్తాడు. సో పాపం ఈవిడ తిరగటం మొదలెట్టింది, నాకు న్యాయం చేయండి న్యాయం చేయండి అని. చెయ్యబోయేసరికి ఒకసారి అనుమానం వచ్చి ఈమె వెళ్ళి నేను వంద మంది మహిళలతో, ఎంచేతంటే శ్రీవాణి గారు duvvada srinu భార్య చిన్న వ్యక్తి ఏం కాదు, ఆమె ఆమె జడ్పీటీసీ, వైసీపీలో ఆమె కూడా మంచి లీడరే, ఆమె తండ్రి మాజీ శాసనసభ్యులు, మంచి వక్త ఆమె. ఆమె ఏమందంటే మీరు నా వ్యవహారం నా కాపురాన్ని మీరు తీర్చిదిద్దట్లేదు, నా భర్తని పెడదోవ పట్టిన భర్తని మీరు మందలించట్లేదు, నేను వంద మంది మహిళలతో మీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తానంటే ఆయన జడ్సేటప్పుడు జడ్సీ ఏం చేశాడంటే, పోనీ జడ్సీ అప్పుడైనా కూర్చోబెట్టండి, కూర్చోబెట్టకుండా ఎందుకమ్మా నీకు టెక్కలి ఇన్ఛార్జ్కి ఇచ్చాను నేను, ముందు నువ్వు ఎలక్షన్ వ్యవహారం చూడు, అదంతా నేను చూసుకుంటానులే అన్నాడు. పాపం ఈ అమ్మాయి నమ్మింది, అమాయకురాలు, ఇన్ఛార్జ్ ఇచ్చారు కదా అని చెప్పేసి వెళ్ళింది. ఎలక్షన్ దగ్గరికి వచ్చింది, సర్వేలో నీకు బాగాలేదని చెప్పేసి ఈ పదం తీసేసాడు. వాడు ఎవరి దగ్గర డబ్బు తీసుకుని సీట్ వాళ్ళకి ఇచ్చేసాడు. అలా ఆ విధంగా కూడా ఈ sajjala ramakrishnareddy ద్వారా భర్తని కోల్పోయింది, పదవిని కోల్పోయింది, సీటుని కోల్పోయింది శ్రీవాణి. ఇప్పుడు అధికారం పోయింది. ఈ సకల పాపాల మంత్రి ఇప్పుడు ఏమైపోయాడో తెలదు. దీంతో ఈమె అమ్మ బాబు నేను రోడ్డుకి ఎక్కేసాను, కనీసం ఆస్తుపాస్తులన్నా మాకు రాయించని చెప్పేసి అప్పట్లో మొరపెట్టుకున్నాను ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని, అది కూడా చేయలేదని చెప్పేసి ఈమె ఏం చేసిందంటే ఇప్పుడు తాజాగా ఈ వ్యవహారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి రోడ్డు ఎక్కే ప్రయత్నం చేసింది. కానీ ఇప్పటికే ముదిరిపోయింది వ్యవహారం. అతను దువ్వాడ శ్రీను పాపం మంచి డ్యాన్స్ను కొట్టానంటే మాధురి గారు డ్యాన్స్ అని తెలుసు నాకు. శ్రీనికి డ్యాన్స్ కోసం మాధురి కొన్ని స్టెప్స్ నేర్పించిందేమో ఇతనికి. ఇవాళ ఇన్స్టాగ్రామ్లో చూశాను వీళ్ళిద్దరూ ఏదో పాట డ్యాన్స్ చేస్తుంటే శ్రీని గారు కూడా స్టెప్స్ చేస్తున్నారు. అబ్బో మా శాసన మండలి సభ్యుల దగ్గర ఈ ఈ కళ కూడా ఉందా అనిపించింది నాకు. సో మరి ముదిరిపోయినటువంటి ఈ నేపథ్యంలో మరి శ్రీవాణి గారికి ఎంత న్యాయం జరుగుతుంది, ఏం జరుగుతుంది? ఈ వైసీపీ చేసినటువంటి అనేక పాపాల్లో ఇదొక పాపం. మరి ఈ అమ్మాయి బలైపోతుందా, మరి కాపురం నిలబెట్టుకుంటుందా? మరి ఆ పిల్లలు ఆ పిల్లలు మరి వాళ్ళు మీడియా ముందు మాట్లాడుతూ ఉంటే మా డాడీ ఇలాగ ఇలాగ మాట్లాడతారు, మాకు ఎంత బాధగా ఉంది. మరి భవిష్యత్ పరిణామం ఇది ఎటు దారితీస్తుందో వేచి చూద్దాం. Thank you.